ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి 20 రోజులు అవుతుంది. వచ్చిన ప్రభుత్వం ఏదైనా పనిచేస్తుంది అనుకుంటున్నారా మీరు?
వచ్చిన ప్రభుత్వం ఈ పింఛన్ ఇచ్చి దాంట్లోనే మీకు అర్థమవుతుంది. అనుకున్న ప్రకారం అనుకున్న రీతిలో కరెక్ట్గా టయానికి పొద్దున పూట 6ంటికి ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ పల్లెలు తట్టి మొత్తం నీట్గా కార్యకర్తల కాడి నుంచి ఆఫీసర్లని, సచివాలయ ఆఫీసర్లను పంపించి కరెక్ట్గా పర్ఫెక్ట్గా 7,000 కాడికి ఇస్తుంటే జనం వాళ్ళ సంతోషం పట్టలేరు. chandrababu naidu వచ్చాడు అనే సంతోషం ఆ కళలోనే కనపడింది.
ఏంది అప్పులు తీసుకొచ్చి పంచడం కూడా ఒక పంచటమా అనే మాట అయితే మాట్లాడుతున్నారుగా మరి వైసీపీ నాయకులు చాలా మంది.
వాళ్ళు అనుకుంటారు వాళ్ళ అప్పులు కాదు, వాళ్ళ అప్పులు తీసుకురాకటం కాకుండా అప్పులు తీసుకొచ్చి మంత్రులను కూడా వదిలేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దొంగతనాలు చేయమని చెప్పి చెప్పి ఇవాళ బయటపడుతుందిగా మొత్తం పరిస్థితి అది వాళ్ళకి.
అదేందన్నా అసలు chandrababu naidu నేను వస్తే సంపద సృష్టిస్తాను, సంపద అసలు ఆ సంపద సృష్టించి అదే పంచుతాననే మాట అయితే మాట్లాడాడు కదా. మరి ఈరోజు దాదాపు 3,000 కోట్లు 4,000 కోట్లు వచ్చిన 13 రోజుల్లోనే అప్పులు తెచ్చేసి అవి పంచడం పెద్ద గొప్ప అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా వీళ్ళు.
ఆ సంపద పుట్టిస్తాడని ఉద్యోగస్తుల్ని వాళ్ళు అనుకున్న ప్రకారం ఉద్యోగస్తులు ఏర్పాటు చేశాడు. ఇది కూడా చేస్తాడు chandrababu naidu గారు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మంచి ఘాట్లో పెట్టి నెంబర్ 1 రాష్ట్రంగా చూపిస్తాడు. దాంట్లో చచ్చే లేదు. ప్రతి నమ్మకంతోనే ఇంత మెజారిటీ ఇచ్చారు జనానికి.
అన్న ఇప్పుడు కొన్ని వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు చూస్తుంటే గనక చంద్రబాబు వచ్చాడు అమరావతిలో కుంభకోణం స్టార్ట్ అయిందంటూ సాక్షిలో ఒక కథనం అయితే వస్తుంది. చంద్రబాబు వచ్చాడు ఆ జన్మభూమి కమిటీలాగా మళ్ళీ తెలుగుదేశం నాయకులు దోపిడీలు మొదలు పెట్టారు, ఇసుక దోసేసుకున్నారు 13 రోజుల్లోనే, గంజాయి పండించేస్తున్నారంటూ మళ్ళీ కథనాలు అయితే వస్తున్నాయన్న, దాన్ని ఎలా చూడాలి?
chandrababu naidu ప్రమాణ స్వీకారం చేసిన రోజే అమరావతి నుంచి వస్తుంటే వాళ్ళు అటు పోలేక, ఆ జనం కోడికి పోలేక ఇటు బడి వచ్చారు. మొత్తం లైటింగ్ కానీ మొత్తం కానీ టోటల్గా అసలు ఆ వారం రోజుల్లోనే అసలు ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతి అనేది ఎట్లా ఉందో అనేది ఇప్పుడు ఇవాళ పోయి కావంలో కళ్ళు ఉండే వాళ్ళని చూడమనండి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని. ఆ రకంగా పరిస్థితి ఉంది. ఇవాళ ఉరుకులు పెట్టిస్తున్నాడు అమరావతి కానీ, లేకపోతే అదే పోలవరం కానీ, లేకపోతే ఉద్యోగస్తులు కానీ క్రమశిక్షణతో వాళ్ళలాగా దోసుకొని తీసుకొని శాండ్ దోసుకొని సారాయిలో దోసుకొని ఇంకో దోసుకోని చోట్ల పర్ఫెక్ట్గా పనిచేయమంటున్నాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక రెండోసారి మళ్ళీ పోయి వాళ్ళ మొత్తం ప్రధానమంత్రిని మంత్రుల్ని మొత్తం కలిసి అంతా ప్లాన్ చేసి మళ్ళీ మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న సమస్యను కూడా రేపు పరిష్కరించుకోవటానికి రేపు ఇద్దరు ముఖ్యమంత్రులు కూకొని కూడా చేస్తున్నారు.
అన్న 5 సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేయలేకపోయాడు అంటారన్న?
చేయటం అసలు చేసేదే ఉంది. ఇవాళ నువ్వు చూస్తుంటేగా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఒకరికొకరు వాళ్ళ దగ్గరకు కూడా రానియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ ఇష్టం బూతులు తప్పితే వాళ్ళు ఇంకొక ఏం పని చేయాలా, దోసుకోవటం బూతులు రెండు తప్పలేదు. ఇవాళ చూస్తే చూడు మరి ఎలుగులోకి వస్తుంటే రైస్ కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఎర్రచందనం కానీ ఇట్లాంటివన్నీ దోసుకొని అన్నీ బయటపడుతున్నాయి. ఇంకా కొద్ది రోజుల్లో ఆయన ఇవాళ రావటం ఇవాళ 20 రోజులు 25 రోజులు కాలేదు జైలుకి పోయి ఈయన జైలుకి పోయాడు, వాళ్ళని కూడా మంచివాళ్ళ కాడిపోయి సంప్రదించి వస్తున్నాడు. రాష్ట్రం ఏమవుతుందని ఆయనకి సంబంధం లేదు.
అంటే ఇక్కడ అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈవీఎం పగలగొడితే తప్పేంది, అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది అంటూ పగలగొట్టాడు మా వాడు, దాంట్లో తప్పే ఉందన్నట్టు మాట్లాడటం, అది గతంలో మాజీ ముఖ్యమంత్రి మాట్లాడటం ఎలా చూడాలంటారన్న ఇది?
రాష్ట్రంలో కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మొత్తం టోటల్గా చూశారు ఈఎం పగలగొడతాం అనేది. కనీసం అది ముఖ్యమంత్రికి ఒక ముఖ్యమంత్రిగా చేసే కొంచెం అవగాహనగా ఆ రకంగా చేశాడంటే ఆ స్టేట్మెంట్ ఇవ్వటం అనేది చాలా బాధాకరంగా ఉంది. డైరెక్ట్గా అతను పలగొడుతుంటే జనం అందరూ చూశారు. అక్కడ ఎవడు వివాదం లేదు, ఓట్లు వేసుకోవట్లేదు, ఏమి లేదు. ఆయన స్పష్టంగా కనపడుతున్నా కూడా దాన్ని కూడా ఇంకో రకంగా మాట్లాడుతున్నాడంటే ఆయన విజ్ఞతకు వదిలిపెట్టాలి.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా చెబుతుంది ఏంటంటే కనుక ప్రజలు అడుగుతున్నారు ఇచ్చిన హామీలు అమలు చేయమని, అప్పుడే మీ మీద యుద్ధం చేయబోతున్నాం అంటూ, ఏది ప్రజలతో పాటు కలిసి మీ మీద ప్రజా యుద్ధం చేస్తామంటూ అల్టిమేటం ఇస్తున్నారు కదన్న, ఎలా చూడాలంటారు?
ప్రతిపక్షం కూడా లేక లేక ఆయన మాట్లాడటానికి ఏం దొయ్యక దిక్కుపోయి అది మాట్లాడుతున్నాడు. అంతకు తప్పితే ఇక వేరే ఏమి లేదు. ఉరుకులు పరుగులు పెడుతున్నారు మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవడైనా. ప్రజల కాడికి ఇవ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజలు ఏం చేస్తున్నారో తెలుసుకోండి, ప్రజలకు న్యాయం చేయాలా. ఇంకొక మాట అనేది ఉండకూడదు. ఎవడు చట్ట ప్రకారం ఎవడు అన్యాయం చేశాడో వాడి మీద యాక్షన్ తీసుకుందామనుక అనవసరంగా ఏం చేయొద్దని పిలిపించాడు chandrababu naidu. లోకేష్ కానీ అదే పరంగా మినిస్టర్లు కానీ ఎవరైనా కానీ పక్కా చేస్తున్నారు. దాంట్లో భవిష్యత్తులో కూడా అంతే ఉంటుంది, ఏం తేడా ఏముండదు. అది పర్ఫెక్ట్గా చేస్తారు. అభివృద్ధి అనేది పేద ప్రజలకు ఎలా, ఆయన కులం మతం ఇంకోటి ఉండదు చంద్రబాబు నాయుడికి. మనం ఎంత మంచి చేయాలనేది ఆయన ప్రాణం అంతా అంతే ఉంటుంది. 24 గంటలు పనిచేస్తాడు. వాళ్ళ చేత కూడా చేపిస్తాడు, ఉద్యోగస్తుల చేత కానీ లేకపోతే మినిస్టర్ల చేత కానీ ఎమ్మెల్యేల చేత కానీ ఆ రకంగా చేపిస్తాడు. ఇంకా రాష్ట్రం చూడు నెంబర్ 1గా ఉంటుంది. సెంట్రల్ కూడా పూర్తిగా సహకరిస్తారు. ఇంత మెజారిటీ వచ్చింది కాబట్టి పూర్తిగా సహకరిస్తారు. chandrababu naidu కీలకంగా ఉన్నాడు కాబట్టి గ్యారెంటీగా మన రాష్ట్రం ఇంకా మంచి ముందుకు పోద్ది. పోలవరం కానీ ఇది కానీ రెండు బ్రహ్మాండంగా ముందుకు పోతాయి అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను.
కూటమి ప్రభుత్వం మా కార్యకర్తల మీద పడి దాడులు చేస్తున్నారు, మా చీనీ చెట్లు నరికేస్తున్నారు, మా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, దీనికైనా ప్రజలు మిమ్మల్ని గెలిపించిందంటూ నేను జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
వీళ్ళు మంచి కోసం, మంచి బాగు చేయటానికి కోసం చెట్లు కొడుతున్నారు. వాళ్ళు పరదాలు కట్టుకొని రోడ్డు అంతా రోడ్లు మొత్తం పరదాలు కట్టేసి చెట్లన్నీ పెరిగిన చెట్లు మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు వాళ్ళు. అది వాళ్ళు అది తెలుసుకోవాలి మాట్లాడేటప్పుడు, ఇది కాదు చెప్పటానికి.
దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటున్నారు కదా
దాడులు దౌర్జన్యాలు అనేది అసలు వాళ్ళు నేర్పిందే, వాళ్ళు చేసిందే. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మడబడుతున్న, అధికారం లేనప్పుడు ఎమ్మడబడి చేసిన తప్పులను కూడా మళ్ళీ సర్దుబాటు చేసుకోవటానికి చేయటం కనుక ఆ సూచనలకే chandrababu naidu దగ్గర ఎడంగా ఉండమని చెప్పాడు. కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ ఆ క్రమశిక్షణతో ఉంటారు. మరి ఎనికిడి పడ్డాక ఎవరైనా ఇబ్బంది కలిగిన వాళ్ళు జరుగుతాయి. వాళ్ళు చేసిన అన్యాయాలే ఇవన్నీ. ఎక్కడ పడితే అక్కడ ఆఫీసులు కట్టుకొని పర్మిషన్ లేకుండా కూడా ఆఫీసులు కట్టేసి అదేమంటే కోమలు కొడుతున్నారు, అది కొడుతున్నారు, ఇది కొడుతున్నారు. మీరు గోల కొట్టారని చెప్పి అందరు గోల కొడతారు. మీరు పర్మిషన్ లేకుండా చేశారు కాబట్టి దాన్ని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళు.
అన్నా. నిన్న పేపర్లో అయితే ఒక వార్త వచ్చింది, ఇందాక బూతుల మంత్రులు అని మాట్లాడారు. గుడివాడ నాని, కొడాలి నాని గురించి ఒక వ్యాఖ్య, ఒక న్యూస్ అయితే వచ్చింది.
టిడ్కో గృహాలు ప్రారంభించే సందర్భంగా నిమ్మరసం కోసం 28 లక్షలు ఖర్చు అయింది అంటూ ఎలా చూడాలన్న? అసలు నిమ్మరసం 28 లక్షలు ఖర్చు ఏంటి అసలు ఇది?
వేల కోట్లలో బియ్యం కూడా ఎట్ట దరిదాపు తోల్చారు. ఇవాళ ఉన్న టీడీపీ కూటమిలో మినిస్టరు మొత్తం వెలుగులో తీస్తున్నాడు. వెలుగు తీసినాక దేనికి ఏం ఖర్చు పెట్టాడు, దేనికి ఏం చేశాడు, ఏం బూతులు మాట్లాడాడు, ఇవన్నీ నోట్ ఒకసారి తేడా జరుగుద్ది. ఆయన అసలు అసమంటి వాళ్ళు మంత్రుల్లో ఉండటం కాదు కదా, సమాజంలో కూడా బతకటం కష్టం, ఇబ్బందికరమైన మనుషులు వాళ్ళు.
ఏదైతే కనుక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించి ఒక్కొక్క గోడౌన్ నుంచి వస్తున్నాయి చూస్తుంటే దాదాపు 2500 టన్నుల నుంచి 5000 టన్నుల దాకా ఒక కాకినాడ పోర్టులోనే ఉన్నాయి అంటే కనుక రేషన్ బియ్యం ఎలా చూడాలంటారు అసలు ఇది?
ఇప్పుడు అదే చోట్ల మొత్తం పోయి మన మంత్రి, వాళ్ళ కూటమి మంత్రి పోయి శుభ్రంగా మొత్తం వెలుగులో తీసి చేసినాక వాళ్ళకి చెమటలు ఉచ్చలు పడుతున్నాయి. అంతా తప్పే. ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కడికెక్కడ చేసింది మొత్తం టోటల్గా వెలుగులోకి వచ్చింది. ఇంకా కొద్ది రోజుల్లో వాళ్ళకి ఫలితాలు వాళ్ళకి అరెస్ట్ చేస్తారు వాళ్ళని, దాంట్లో సత్యలేదు.
అన్న మరి చూస్తే గనక గతంలో chandrababu naidu గారి మీద విరుచుకుపడే ఈ నాయకులందరూ కానీ, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి అయితే ఈ మధ్యకాలంలో బయటకు వచ్చి మాకు ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదు మీరు అని chandrababu naidu గారిని అడగటం, అలాగే రోజా మీద వస్తున్న ఆరోపణలు చూస్తే కనుక తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసిన భారీ కుంభకోణాలు, ఇది ఇవన్నీ ఎలా చూడాలంటారు అసలుకి?
వైవి సుబ్బారావు గారు ఏం చేశాడు? 25, 20, 25కి 24 ఇస్తే 23, 22 ఇచ్చారు వాళ్ళకి ఎంపీ సీట్లు.
అవును,
పోయి బారుకు దండం పెట్టాడు, ఈయన గుళ్ళో దండం పెట్టాడు, ఆయన తిరుపతిలో ఆయన పోయి అక్కడ దండం పెట్టాడు. వాళ్ళు తీసుకొచ్చారా? ఇప్పటికీ అప్పటికి పోరాడుతూనే ఉన్నాడు chandrababu naidu, అభివృద్ధి కోసం పోరాడుతున్నాడు. ఆ విషయం మీద కూడా మొన్న కూడా అడిగాడు, ఎక్కడ వెనకాడే పని ఏది ఉండదు. chandrababu naidu గారు ముందు చూపుతో ఏ పని అయినా చేస్తాడు. అది రాష్ట్రం నమ్మింది కాబట్టి ఇవాళ మళ్ళీ తెలుసుకొని అట్లాంటి మనిషిని 53 రోజులు అరెస్ట్ చేసి దుర్మార్గంగా చేశారు కాబట్టి ఈ ఫలితం ఇప్పుడు 11కి బలయ్యాడు. ఇతూకు పార్టీ కూడా ఉండదు.
ఏందన్నా అసలు చంద్రబాబు నాయుడిని సింగిల్ డిజిట్లో పడేస్తాను నేనైతే అంటుంటే ఓ పక్కన
సింగిల్ డిట్టింగ్ కాదు అది. ఇవాళ ప్రిస్టేజ్ పోయి ఏం మాట్లాడలేక శాంచలేక ఇది మాట్లాడుతున్నాడు. పోయినసారి 8 నెలల్లో 7 నెలల్లో chandrababu naidu 6 నెలల నుంచి మాట్లాడమని చెప్పారు, ఒక్కవాడు మాట మాట్లాడాలని. అభివృద్ధి మొత్తం చండాలంగా ఉంటేనే అయాల బయటపడి మాట్లాడాడు chandrababu naidu. ఈ రోజు నువ్వు 20 రోజులు కాలేదు జైలుకు పోయావు, డైరెక్ట్గా జైలుకు పోయి అక్కడ అతను చేసిన అక్రమంలో అన్ని కేసులు కట్టారని చెప్పి ఆయన 20 ఏళ్ళ నుంచి ఏ రకంగా చేస్తున్నాడని అని చెప్పి అది కూడా తెలుసుకోకుండా నువ్వు పోయి ఇవాళ ఏదో ఆడ నువ్వు పలుకుతున్నావు.
అమాయకుడు అని చెబుతున్నారు కదా.
అమాయకుడు ఎవరు అమాయకుడు? అదే జనం చూపించారుగా. నువ్వు ఆ రకంగా ఏములు పగలగొట్టి మొత్తం టోటల్గా సీసీ కెమెరాలతో సహా మొత్తం ప్రూఫ్లతో కోర్టు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా నిర్ధారణ చేసి కేసులు కట్టారు.
సరే అన్న, అయితే ఇప్పుడు చూస్తే కనుక మా వాళ్ళ మీద, మా నాయకుల మీద కక్ష సాధింపులు పెరిగిపోయినాయి అంటున్నారు కదా, కక్ష సాధింపులు చేసి అర్ధరాత్రుల పూట అరెస్ట్ చేస్తున్నారు అంటూ మాట్లాడుతున్నారు కదన్న, మరి జరుగుతుంది అంటారు అది?
లోకేష్ గారు ఏం చెప్పాడు? ఎర్రబుక్కులో ఎవరున్నారో వాళ్ళు ఆఫీసర్లు అవినీతిగా పాల్పడి కానీ అనవసరమైన కేసులు కట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఆఫీసర్లు ఎవరైతే కావాలని చేశారో ప్రభుత్వం మాటలిని, గత ప్రభుత్వం మాటలిని చేసిన వాళ్ళనే యాక్షన్ తీసుకోమన్నాడు కనుక ప్రజలను తీసుకోముంది. వాళ్ళకి ఎట్లయినా యాక్షన్ ఉంటుందని ఎర్రబుక్ ఆ రోజు చూపించారు. ఇది కూడా ఆ ఎర్రబుక్ ద్వారా ఎవరైతే చేశారో దుర్మార్గాలు, ఆ దుర్మార్గాల టీడీపీ నాయకులను అనవసరంగా chandrababu naidu కానీ వీళ్ళని కానీ అప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది కదా, వాళ్ళ మీద ఏమి యాక్షన్ ఉండదు.